ఎవరిని? ఫిరోజ్ ఖాన్.
They never talk about public issues. ఇక చూడు, ఇంకో అబద్ధం. ఒకటి నెహ్రూ మీద అబద్ధం చెప్పిండు వాళ్ళ తండ్రి మీద, ఇప్పుడు మీ ఇందిరాగాంధీ మీద అబద్ధం చెప్తుండే ముసలాడు.
వాళ్ళకు పుట్టిన వాళ్ళు రాహుల్ గాంధీ, సంజయ్ గాంధీ, రాజీవ్ గాంధీ, సంజయ్ గాంధీ.
లండి కొడక, ఇందిరాగాంధీ హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకుంది. నీకు ఫోటో, మ్యారేజ్ ఫోటోలతో సహా నేను షేర్ చేసిన గతంలో, మళ్ళీ చూపెట్టమంటే చూపెడతా. ఇందిరాగాంధీ యొక్క భర్త పేరు ఫిరోజ్ గండి, ఆయన పార్సీ అతను. ఇవాళ స్మృతి ఇరానీ ఎట్లయితే ఇరానీ అతన్ని పెళ్లి చేసుకుందో, అదే పార్సీని పెళ్లి చేసుకుందో, స్మృతి ఇరానీ ఎట్లయితే చేసుకుందో, ఇందిరాగాంధీ గారు కూడా ఒక పార్సీ అతన్ని పెళ్లి చేసుకుంది. అతని పేరు ఫిరోజ్ గండి. ఆ పార్సీ వాళ్ళ పేర్లు ఏది ముస్లిం వాళ్ళ పేర్లు లెక్కనే ఉంటాయి. పార్సీ వాళ్ళు మన దేశంకి ఎందుకు వచ్చారు అంటే ఆ యొక్క పర్షియాలో, పర్షియా అంటే ఇప్పుడున్న ఇరాన్ ఒకటే కాదు, ఇరాన్తో పాటు ఇరాకు అనేక దేశాలు కలిసి పెద్ద పర్షియా సామ్రాజ్యం అనేది చాలా పెద్దగా ఉండే అప్పుడు. ఇక అందులో పెద్ద దేశం ఇరాన్. ఓకే, సో ఆ పర్షియా దేశంలో ఏది ఇస్లాం ముస్లిమ్స్ వచ్చినప్పుడు అక్కడ లోకల్లో ఉన్నటువంటి ముస్లింలు రాకముందు, ఇస్లాం రాకముందు, లేకపోతే ముస్లిం రాకముందు అక్కడ లోకల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళందరినీ ఇస్లాంలో కన్వర్ట్ చేసే ప్రయత్నం చేస్తుంటే కొద్దిమంది కన్వర్ట్ కాక వాళ్ళ పెట్టే బాధలు భరించలేక వాళ్ళ దేశం విడిచి పారిపోయారు. అక్కడ కమ్యూనల్ వైలెన్స్, అదే ఈ జాతుల మధ్య కొట్లాట వల్ల వాళ్ళు వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడానికి సముద్రంలో పోయి ఒక ఏటో ఏటో పారిపోయారు. సో ఆ విధంగా మన తీర ప్రాంతమైనటువంటి గుజరాత్కు వచ్చారు వాళ్ళు. బొంబాయి కూడా కాదు, సూరత్కు వచ్చినట్టున్నారు. సూరత్ నుంచి తర్వాత బొంబాయిలో సెటిల్ అయ్యారు ఎక్కువ మంది పార్సీలు. తర్వాత కొన్నేళ్ల తర్వాత మిగతా ప్రాంతాలకు కూడా స్ప్రెడ్ అయ్యారు. ఇప్పుడు మన దగ్గర కూడా పార్సీ సికింద్రాబాద్ దగ్గర ఉంటుంది పార్సీ గుట్ట, ఈ ప్రాంతంలో ఉంటారు ఎక్కువ మంది. సో ఆ విధంగా అయితే ఈ యొక్క ఇందిరాగాంధీ గారు ఆమె యొక్క లండన్, అప్పట్లో లండన్లో చదువుకోవడానికి పోయేటోళ్ళు అందరూ. ఆ విధంగా ఇందిరాగాంధీ గారు కూడా లండన్లో చదువుకోవడానికి పోయింది. పోయినప్పుడు అక్కడ ఒక అతను పరిచయం అయ్యిండు, ఈ పార్సీ అతను. ఈయన ముంబై నుంచి, మన భారతదేశం నుంచి ముంబై నుంచి పరిచయం అయ్యిండు. ఈ యొక్క ఏది ఫిరోజ్ గండి అంటే ఆయన పరిచయం అయినాక కొన్ని రోజుల తర్వాత వాళ్ళకు ఫ్రెండ్షిప్ అయినాక ఆయన ప్రపోజ్ చేసిండు. ప్రపోజ్ చేస్తే ఒప్పుకోలేమే, ఒప్పుకోకపోతే ఏది ఎన్నో ప్రయత్నాల తర్వాత ఆయన అయినా కానీ కంటిన్యూస్ గా అదే ప్రపోజ్ చేస్తే ఆయన పెద్ద వ్యాపారస్తుడు, వ్యాపార కుటుంబం వాళ్ళది. ఇవాళ మన దేశంలో కూడా ఎంతో మంది పెద్ద పెద్ద బడా వ్యాపారాలు చేసే వాళ్ళు ఎక్కువ మంది పార్సీలే. ఇది Tata group of companies, Jamshedji Tata, Ratan Tata, వీళ్ళంతా పార్సీ. ఆ యొక్క పూనం సైరన్ వాలా అంటే ఆయన పార్సీ. ఎక్కువ బడా ముంబైలో ఉన్న పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు ఎక్కువ శాతం పార్సీలే. ఓకే, సో అయితే ఆ విధంగా ఇది ఆయన ఈమెందంటే ఇందిరాగాంధీ గారు నెహ్రూ గారికి పర్సనల్ అసిస్టెంట్ గా అనేక దేశాలకు ఆయనకు పర్సనల్ అసిస్టెంట్ లెక్క పోయేది ప్రధానితో పాటు నెహ్రూ గారితో. సో లాస్ట్ గా ఎక్కడ మన యొక్క ఫ్రాన్స్ లో ఒప్పుకున్నది చివరికి చాలా ప్రయత్నాల తర్వాత, చాలా ఏళ్ల తర్వాత ప్రపోజ్ చేసినాక ఒప్పుకొని హిందూ సాంప్రదాయం ప్రకారం ఆమె పెళ్లి చేసుకుంది. ఫిరోజ్ గండి అతని పేరు. గండి అయితే ఆయనకు మహాత్మా గాంధీ గారు అంటే చాలా ప్రేమ. GANDI, DI ఉంటే ఏం చేసిండు ఆయన, గాంధీ మీద ప్రేమతోటి హెచ్ యాడ్ చేసుకున్నాడు ఆయన పేర్ల. అట్లా గాంధీ అని మార్చుకున్నాడు ఆయన. ఫిరోజ్ గండి ఆయన పేరు. గండి ఉంటే ఫిరోజ్ గాంధీ అని మార్చుకున్నాడు ఆయన. ఫిరోజ్ గాంధీని పెళ్లి చేసుకుంది కాబట్టి ఇందిరా ప్రియదర్శిని నెహ్రూ ఆమె పేరు. ఇందిరా ప్రియదర్శిని నెహ్రూ ఆమె ఫుల్ నేమ్. సో ఇందిరా ప్రియదర్శిని నెహ్రూ అంటే ఆమె పేరు పెళ్లి చేసుకుంది కాబట్టి భర్త పేరు ఆమెకు వచ్చింది. ఇప్పుడు సోనియా గాంధీ పేరు ఎట్లయితే గాంధీ వచ్చిందో వాళ్ళ భర్త రాజీవ్ గాంధీ కాబట్టి ఆ విధంగా ఆ ఫిరోజ్ గండీని పెళ్లి చేసుకుంటే ఆయన పేరు మార్చుకున్నాడు కాబట్టి ఫిరోజ్ గాంధీ ఉంటే ఆ ఫిరోజ్ గాంధీ పేరు ఇందిరాగాంధీకి వచ్చింది. గంతకు మించి మహాత్మా గాంధీ గారికి ఇప్పుడు నెహ్రూ కుటుంబానికి ఎలాంటి రిలేషన్షిప్ లేదు. అంటే ఆ పేరుకి దానికి సంబంధం లేదు. అర్థమైందా? ఆ ఫిరోజ్ గాంధీ, గాంధీకున్న గాంధీ ఆ పేరు ఈ గాంధీ పేరు ఒకటి కాదు. అర్థమైందా? ఇది చరిత్ర. ఆయన పార్సీ అతను. ఒకవేళ నిజంగా ముస్లిం పెళ్లి చేసుకున్నా I don't have objection, తప్పు కాదు. పార్సీ అతన్ని పెళ్లి చేసుకున్నప్పుడు తప్పు లేనిది, సిక్కు అతన్ని పెళ్లి చేసుకున్నప్పుడు తప్పు లేనిది. ఇప్పుడు ఆయన సంజయ్ గాంధీ ఉన్నాడు, ఆమె మేనకా గాంధీని పెళ్లి చేసుకున్నాడు. మేనకా గాంధీ ఎవరు? సిక్కు. ఇప్పుడు షారుఖ్ ఖాన్ గౌరీని పెళ్లి చేసుకున్నాడు, Hindu. Marriage is a personal choice రా అయ్యా, what is wrong? ఇప్పుడు స్మృతి ఇరానీ బాపనామే, మరి ఇరానీ పార్సీ అతన్ని పెళ్లి చేసుకుంటే ఎవడైనా అంటుండా? అట్లా బీజేపీలో పెద్ద పెద్ద నాయకుల యొక్క పిల్లలు ఈ ముస్లిం వాళ్ళని పెళ్లి చేసుకున్నారు. What is wrong in that? ఇలా ఎక్కువ మంది మన భారతదేశంలో ఈ క్రిస్టియన్ల కన్వర్టర్లలో దళితులు కాకుండా రెడ్డిలు, బ్రాహ్మణులు ఎక్కువ మంది. మన తమిళనాడు వండి ఈ యొక్క ఇది కన్వర్టెడ్ ఇది క్రిస్టియన్ బ్రాహ్మిన్స్ అని ఉంటుంది, వాళ్ళకి సపరేట్ చర్చిలు ఉంటాయి. అరే it's a personal choice. So ఆ విధంగా ఆమె పార్సీ అతన్ని పెళ్లి చేసుకుంది. ఇక్కడ ముస్లిం ఏడొచ్చిండు? ముస్లిం అతను చేసుకున్నా తప్పులేదు, కానీ ముస్లిం ఏడొచ్చిండు? స్మృతి ఇరానీ పార్సీని ఎట్లా చేసుకుందో ఇందిరాగాంధీ గారు పార్సీని చేసుకున్నారు. హిందూ సాంప్రదాయ ప్రకారం పెళ్ళి అయింది. నేను ఫోటోలు ఆధారాలు చూపెడతా. అసలు ఆమె పర్సనల్ విషయం మనకెందుకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె పర్సనల్ విషయం, అది ప్రజా పరిపాలనకి ఎలాంటి సంబంధం లేనిది. ఒక న్యూక్లియర్ వెపన్, భారతదేశాన్ని న్యూక్లియర్ వెపన్గా దేశంగా చేయడానికి ఇందిరాగాంధీ ఆమె పెళ్లి చేసుకోవడానికి సంబంధం ఏంది? నేను ఎంతసేపు నేను ఏం కట్టిన ట్యాక్సులు ఇవి ఏడ ఖర్చు పెడుతుర్రు, నా పొరగానికి ఉద్యోగం ఇస్తారా, నా పిల్లగానికి ఐఐటీలో సీట్ వస్తుందా, నా పిల్లగానికి నవోదయలో సీట్ వస్తుందా, నా పిల్లగానికి ట్రిపుల్ ఐటీలో సీట్ వస్తుందా, వాడు ఇంజనీరింగ్ చేసిండు వానికి ఉద్యోగం వస్తుందా, గివి ఆలోచిస్తే నేను ఇక నా రోడ్డు ప్రమాదం కాకుండా మంచి రోడ్లు బందోబస్తు నిర్మిస్తారా, అమెరికా లెక్క 110 కిలోమీటర్ల వేగంతో నా రోడ్లు పోయేటట్టు ఉంటాయా, నేను గివి ఆలోచిస్తా. కానీ గామె వంతోటి పెళ్లి చేసుకుంది, గామె వంతోటి తిరిగింది, నాకెందుకురా అయ్యా? ఉంటే వాళ్ళ మొగనికి ఉండాలి, వాళ్ళ అమ్మ నాయనకు ఉండాలి, నాకెందుకు ఉంటుంది?
అవునా కదా? ఇవాళ ఎంతో మంది ఎంతో మందితో తిరుగుతున్నారు, ఎంతో మందిని ఎంతో మంది పెళ్లి చేసుకుంటున్నారు. నాకేంది? నాకు అవసరం లేదు. ఇప్పుడు నిహారిక కొణిదెల అంటే ఆమె పెళ్లి చేసుకుంది, డైవోర్స్ తీసుకుంది, నాకేంది? అది నా సమస్యనా? ఉంటే చిరంజీవికి ఉండాలి బాధ, లేకపోతే వాళ్ళ యొక్క చిరంజీవి తమ్ముని నాగేంద్ర బాబుకు ఉండాలి. నాకెందుకు ఉంటుంది? అది ప్రజా సమస్య కాదు కదా. ప్రతి వ్యక్తికి వ్యక్తిగత జీవితం ఉంటుంది, పర్సనల్ లైఫ్ ఉంటుంది, పబ్లిక్ లైఫ్ ఉంటుంది. మనం పబ్లిక్లో ప్రజా సమస్యల గురించే కదా మాట్లాడుతుంది, వాళ్ళ పర్సనల్ లైఫ్ మనకెందుకు? అయినా సరే అది అయినా నిజం చెప్తలే వాళ్ళు కూడా.